నేతాజీ సుభాష్ చంద్రబోస్ కి, నేతాజీ సుభాష్ చంద్రబోస్ కి, నేతాజీ సుభాష్ చంద్రబోస్ కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భరతమాత ముద్దుబిడ్డ నేతాజీ సుభాష్ చంద్రబోస్ కి, సుభాష్ చంద్రబోస్ కి, సుభాష్ చంద్రబోస్ కి.
बोलो भारत माता के, सुभाष चंद्र बोस के, आजाद हिंद सृष्टि सुभाष चंद्रबोस के।
సుభాష్ చంద్రబోస్ కి. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, సుభాష్ చంద్రబోస్ కి.
సుభాష్ చంద్రబోస్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు సుభాష్ చంద్రబోస్ గారి నూట ఇరవై ఎనిమిదవ జన్మదినము. మరణమెరుగని వీరుడు, భారత స్వాతంత్ర యోధుడు, మన భారతదేశ ప్రప్రథమ ప్రధాని. ఈయన మన దేశానికి స్వాతంత్ర్యం అడుక్కుంటే రాదు, యుద్ధం చేస్తే వస్తుంది. తుష్కరులని ముష్కరులని తరిమి కొట్టి మన యొక్క సామ్రాజ్యాన్ని మనం చేపానాలి అని చెప్పిన వీరుడు, యుద్ధ వీరుడు మన సుభాష్ చంద్రబోస్ గారు. ఆయన అమెరికాలో మంచి చదువులు చదివి మంచి ఉద్యోగం దొరుకుతుంది అని ఇంగ్లీషు వాళ్ళు చెప్పినా దాన్ని వదులుకొని భారతదేశ స్వాతంత్ర పోరాటంలో భాగస్వామి కావడానికి ఇంగ్లాండ్ నుంచి వచ్చారు. ఇక్కడ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్లో గాంధీ గారితో చేరడం జరిగింది. గాంధీ గారు హింసావాద అహింసావాద అనేది మీనమేషాల్లో పడి, బాపూజీ మనకి ఇలాగ స్వాతంత్రం రాదు అంటే నువ్వు మాకు స్వాతంత్ర పోరాటానికి తగవు అని ఆయన పక్కన పెట్టడం, ఆయన కూడా ఈ స్వాతంత్ర ఉద్యమంలో మనము వీరులు వీరోచితంగా పోరాడి స్వాతంత్రం తెచ్చుకోవాలనే తప్ప అడుక్కుంటే వచ్చేది కాదు. ఇది మన దేశము, పరాయి వాళ్ళ తరిమి కొట్టి మన దేశ స్వాతంత్రం మనం అందిపుచ్చుకోవాలనే తప్ప వాళ్ళని అడుక్కుంటే భిక్ష కాదు ఇది. మనం భిక్షం అడగడం కాదు ధర్మము, మనం యుద్ధం చేయాలి అని జర్మనీ, జపాన్ లాంటి దేశాలకు వెళ్ళి రెండో ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నలభై ఐదు మధ్యలో జరిగింది. ఆ యుద్ధంలో గాంధీజీ తరపున సుమారు ఇరవై ఐదు వేల మంది భారత యువకులని గాంధీ గారు ప్రేరేపించి స్వాతంత్ర పోరాటంలో పోరు రెండో ప్రపంచ యుద్ధంలో పాల్గొనండి, అప్పుడు మనకు ఇంగ్లీష్ వాళ్ళు తొందరగా స్వాతంత్రం ఇస్తారు అని చెప్పినారు. ఇది హింస అహింస అనేది ప్రజలు తెలుసుకోవాలి. ఇలాగా పోయిన ఇరవై ఐదు వేల మంది భారత యువ సైనికులని రెండవ ప్రపంచ యుద్ధంలో ఉపయోగించుకొని ఎక్కడికక్కడ వదిలేశారు వాళ్ళు. వాళ్ళకి దిక్కుముక్కు తెలియక, భారతదేశాన్ని తిరిగి వచ్చే మార్గం తెలియక, కావాల్సిన డబ్బులు ఖర్చులకు లేక ఎక్కడికక్కడ నిలబడిపోయారు. ఏ దేశంలో ఆ దేశంలో నిలబడిపోయారు. అలాంటి పరిస్థితుల్లో మన సుభాష్ చంద్రబోస్ గారు అలాంటి వారిని అన్నని ఒక టీంగా ఏర్పాటు చేసి మనం స్వాతంత్ర పోరాటం చేస్తాము, మనం మన దేశానికి స్వాతంత్రం ఇప్పించాలంటే అక్కడ దొరికిన సైనికులందరినీ మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మన స్వాతంత్రం ఇప్పిస్తాను, మన భారతదేశానికి స్వాతంత్రం ఇస్తానని చెప్పిన మహోన్నత వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారు. ఈయన స్వాతంత్రం ప్రకటించారు. ప్రకటించిన వెంటనే మన రాజకీయ నాయకులు అప్పుడు కొంతమంది చేరి రెండో ప్రపంచ యుద్ధంలో మన దేశానికి స్వాతంత్ర పోరాటంలో వచ్చి పాల్గొన్న వాళ్ళందరినీ మట్టు పెట్టేశారు. వీళ్ళ రాజకీయ చరిత్ర ఆ రోజే స్టార్ట్ అయింది. ఈ రోజుల్లో మనోళ్ళు తెలుసో తెలియకో లవ్ జిహాద్ అని, రైల్ జిహాద్ అని అంటున్నారు. ఆ రోజుల్లోనే రాజకీయ జిహాద్ నడిపించారు, భారతదేశాన్ని భ్రష్టు పట్టించారు. మనకు మొట్టమొదటి ప్రధాని అక్టోబర్ ఇరవై ఒకటవ తారీఖు సుభాష్ చంద్రబోస్ గారు డిక్లేర్ చేశారు. దాన్ని ఓర్చుకోలేని, ఒప్పుకోలేని రాజకీయ నాయకులు ఆయన్ని రాజకీయ యుద్ధ ఖైదీగా ఏర్పాటు చేస్తూ అతన్ని అరెస్టు చేయాలని కూడా ప్రయత్నం చేశారు. అలాంటి సమయంలోనే ఆయన మనకు యుద్ధం స్వాతంత్రం ప్రకటిస్తూ వెళ్ళిపోయారు. ఇంతవరకే ఆయన మరణం ఎవరికీ తెలియదు. ఒక జయంతి మరణం ఎరుగని జయంతి తెలిసిన మహోన్నతమైన వ్యక్తి మన సుభాష్ చంద్రబోస్ గారు. బోలో భారత్ మాతాకే, స్వతంత్ర భారత్ కే.